హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha Sampath Vinayaka temple రూట్లో సియా ఫైన్ సిల్వర్ జ్యువెలరీ షాప్ మార్చి 12న గ్రాండ్గా ఓపెనింగ్ జరిగింది. మా షాప్లో 1,50,000 విలువ చేసే ఐటెం కొంటే 1,00,000 రూపాయలు చెల్లిస్తే చాలంటూ మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు.
మన సియా ఫైన్ సిల్వర్ జ్యువెలరీ కొత్త బ్రాంచ్ ఇక్కడ సంపత్ వినాయక్ టెంపుల్ రోడ్లో స్టార్ట్ చేసాము. ఫస్ట్ బ్రాంచ్ గాజువాకలో డిసెంబర్లో స్టార్ట్ చేసాము. మీ అందరి సపోర్ట్తో ఇప్పుడు సెకండ్ బ్రాంచ్ స్టార్ట్ అయింది. ఇనాగ్రల్ ఆఫర్గా రెండు బ్రాంచెస్లో మీరు 1,50,000 రూపాయల జ్యువెలరీని సెలెక్ట్ చేసుకోండి, 1,00,000 రూపాయలు మాత్రమే పే చేయండి. 50,000, 75,000 రూపాయల జ్యువెలరీని సెలెక్ట్ చేసుకోండి, 50,000 రూపాయలు మాత్రమే పే చేయండి. ఇదే మన ఇనాగ్రల్ ఆఫర్, లిమిటెడ్ పీరియడ్కి ఉంటుంది.
ఈ ఎండ్ వరకు ఎంతవరకు ఉంటుందండి offer?
Limited period offers one week వరకు ఉండొచ్చు.
One week.
One week వరకు ఉంటుంది.
సార్, కొద్దిగా జరగండి.
చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. మాది సియా ఫైన్ సిల్వర్ జ్యువెలరీ. ఫస్ట్ బ్రాంచ్ గాజువాకలో ఉంది. సెకండ్ బ్రాంచ్ ఇప్పుడు సంపద వినాయక టెంపుల్ రోడ్లో స్టార్ట్ చేశాము. సో ఈ రోజు నుంచి ఇక్కడ సంపద వినాయక చుట్టుపక్కల ఉన్న ఏరియా వాళ్ళందరూ కూడా మా షోరూమ్కి వచ్చి అందరూ విచ్చేసి మా జ్యువెలరీ అంతా చూస్తారని కోరుకుంటున్నాము. సో దీంతో ఇనాగ్రల్ ఆఫర్గా మేము ఒక కొత్త కొత్త దీంతో వచ్చాం. అదేంటి, 1,50,000 రూపాయలు జ్యువెలరీ మీరు సెలెక్ట్ చేయండి, 1,00,000 రూపాయలు మాకు పే చేయండి. సో 50,000 మీకు ఉచితంగా జ్యువెలరీ మీకు పట్టుకెళ్ళచ్చు. అలాగే మీరు 75,000 రూపాయలు జ్యువెలరీని సెలెక్ట్ చేసుకోండి, 50,000 పే చేయండి. అలాగే చిన్న అమౌంట్స్కి కూడా ఉన్నాయండి. 10,000 నుంచి రూపాయల నుంచి కూడా ఆఫర్స్ ఉన్నాయి. మీరు ఆఫర్ షోరూమ్కి రండి, మీకు నచ్చిన ఐటెం చూడండి, దాని ప్రకారంగా మీరు డిస్కౌంట్స్ తీసుకెళ్ళచ్చండి. సర్ప్రైజ్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి, మధ్య స్కీమ్స్ కూడా ఉన్నాయండి. Thank you అండి.
మీ పేరండి?
బ్రాంచ్ నుంచి ఇక్కడ సంపత్ వినాయక రోడ్లో ఓపెన్ చేసామండి. మీకు మంచి ఐటమ్ అండి. చూసుకొని ఒకసారి వచ్చి విజిట్ చేసి వెళ్ళండి. మీకు ఐటమ్ నచ్చితేనే కొనండి. మీరు చూడండి, మా దగ్గర చూడండి, మంచి మంచి రకాలు ఉన్నాయి.
Okay, thank you.
Lakh.